హలో హాయ్ అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back to another video. ఈరోజు నేను ఆనపకాయ masala curry చేశాను. చాలా సింపుల్ అండ్ easy recipe, చాలా చాలా బాగుంది. అండ్ మీరు కూడా ట్రై చేయండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమేమి కావాలో చూపించేస్తాను. ఫస్ట్ స్టెప్, ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. వెల్లుల్లి రబ్బలు, అల్లం, కొత్తిమీర, కరివేపాకు. వీటిని మిక్సీ పట్టుకోవాలి మనం. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి రబ్బలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత సొరకాయ కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నేను చూపిస్తున్నాను కదా, ఆ సైజు ముక్కలు అయితే త్వరగా ఉడుకుతాయి మనకి. అండ్ పైన స్కిన్ నేను రిమూవ్ చేయలేదు. నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు. పచ్చిమిర్చి పొడవుగా చీరుకున్నాను. నెక్స్ట్ ఒక స్పూను సాల్ట్, మసాలా, పసుపు, ఎండుమిరపకాయల పొడి, కారం. ఇవి మనకి కావాల్సినవి. చూస్తున్నారు కదా. అండ్ సొరకాయ ముక్కలు. రండి, ఫస్ట్ బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఒక ఫోరు స్పూన్స్, టేబుల్ స్పూన్స్ అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగనివ్వండి. వేగిన తర్వాత మనం పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి కూడా వేసుకుని మిక్సీ మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి. వేగుతుంది కదా, ఒక టెన్ మినిట్స్ అట్లా వదిలేయండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం పసుపు పసుపు వేసుకుందాం. సాల్ట్ కూడా వేసేసుకుందాం. పసుపు సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టి అలా వదిలేయండి లో ఫ్లేమ్లో. పచ్చివాసన అంతా పోతుందన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది కర్రీ. చూస్తున్నారు కదా, వేగింది. ఇప్పుడు ఇప్పుడు ఎండుమిరపకాయల పొడి, మసాలా వేసేసుకున్నాను, కారం కూడా వేసేసుకున్నాను. కలిపేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేయండి. బాగా వేగాలన్నమాట కారం అదంతా మసాలా. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వదిలేసాను. వదిలేసిన తర్వాత చూసారా, స్మెల్ చాలా బాగుంది. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసేసుకుందాం. వేసుకొని కలిపేసుకోండి చక్కగా. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో వదిలేయండి. ఒక ten minutes fif ten fifteen minutes అలా వదిలేస్తే చూసారా, స్మెల్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాను, ఒక కప్పు వాటరు. ఎక్కువ వాటర్ ఏమీ వేయనవసరం లేదు, ఒక కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఆనపకాయ వాటర్ వస్తుందన్నమాట. మిక్స్ చేసేసుకుని చక్కగా మూత పెట్టేసుకోండి. చూసారా, చికెన్ చికెన్ తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా? అండ్ ఇంకా కొంచెం వాటర్ ఉంది, మూత పెట్టేసి అలా వదిలేద్దాం. అండ్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ముక్క చూసారా ఉడికిందో లేదో చూసుకుంటున్నాను ఆనపకాయ ముక్క. అంతే, చాలా ఈజీగా చాలా చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర లేకుండా కర్రీ పూర్తవుతుందా? అండ్ ఒక స్పూను లెమన్ వేసుకున్నాను నేను, లెమన్ జ్యూసు ఒక టేబుల్ స్పూన్ అనమాట. అండ్ కర్రీ అయితే చాలా చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. అండ్ మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ subscribe చేయట్లేదు. అదిరిపోయింది కర్రీ అయితే. నా వీడియో లైక్ చేయండి, subscribe చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. Thank you, bye bye.